ఆ బిల్ వచ్చేసి. Hello friends, welcome back to my channel rishiram 321. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మేము ఈరోజు హెన్షిక దోస్త్ అయితే లేము, హెన్షికతో మాట్లాడట్లేదు మేము. మాట్లాడవా నాతో? మాట్లాడమ్మా ప్లీజ్, మమ్మీతో మాట్లాడవా? చెప్పు. జోబీ కావాలా నీకు? జోబీ, వేర్ is జోబీ? పైన ఉంది, పైన. మరి నాతో మాట్లాడతావా? డన్ డన్. ఇదిగోండి మా సహర్ష బాబు పడుకొని అయితే లేచాడు, ఆడుతూ ఉన్నాడు ప్రస్తుతానికి. సో ఇంకా మన వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాము. ఇంట్లో పని అంతా అయితే అయిపోయింది అనమాట. సో మా హస్బెండ్ వచ్చిన తర్వాత బయటికి తీసుకెళ్తా అనేసి అయితే చెప్పారు. ఎందుకంటే బాబుకి అండ్ పాపకి కొన్ని బట్టలు తీసుకుందాం అని చెప్పేసి విశాల్ మార్ట్కి అయితే వెళ్తున్నాము. నిజంగా చెప్పాలంటే సూపర్ ఉంటాయండి అక్కడైతే. సో అందుకనేసి వెళ్తూ ఉన్నాం అనమాట. సో ప్రస్తుతానికి అయితే ఇది చూస్తున్నాండి. ఎలాగో ఖాళీగానే ఉన్నాను కదా, ఈరోజు వ్లాగ్ చేద్దామని చెప్పేసి స్టార్ట్ చేశాను. ఇక్కడ చూడండి, మా బాబు అంటే అసలు పడుకోడంట, నా ఒడిలోనే పడుకుంటాడంట. రోజు చక్కగా పడుకునేవాడండి, పాలు తాగేసేవాడు, వెళ్ళి ఉయ్యాల్లో కానీ లేదంటే బెడ్ మీద కానీ చక్కగా పడుకునేవాడు. ఈ రోజు మాత్రం చూసుకుంటూనే ఉన్నాడు. ఏం సహర్ష్? ఎలాగో మా అమ్మ ఖాళీగా ఉంది కదా అన్నట్లుగా వాడు కూడా ఫిక్స్ అయిపోయినట్టున్నాడు. మా హెన్షిక మాత్రం తన పని తను చేస్తూనే ఉందండి. నేను కొంచెం అటు తిరిగితే చాలు ఏం చేస్తుందో తనకే తెలీదు. సో ఇంకా ప్రస్తుతానికి మా పిల్లలతో ఇలా ఉందన్నమాట. అండ్ మొన్న నేను మీతో షేర్ చేసుకున్నాను కదా కార్తీక దీపం ఇది నవవసంతం సీరియల్ గురించి. సో చూస్తున్నారా? నేనైతే చూస్తున్నానండి, నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. సో చూడకపోయినట్లయితే మీరు కూడా ఖచ్చితంగా చూడండి. చెప్పాను కదా, స్టార్ మాలో కార్తీక దీపం ఇది నవవసంతం సీరియల్ అయితే మనకి స్టార్ట్ అయిపోయింది. సోమవారం నుంచి శనివారం వరకు రాత్రి 8 గంటలకైతే వస్తుంది అనమాట. మిస్ అవ్వకుండా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. చూసిన వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. బాయ్ హిని, హిన్షి, బాయ్ బాయ్. సో ఇప్పుడు వచ్చేసి మధ్యాహ్నం అనమాట. మధ్యాహ్నం వచ్చేసి చూపించాను కదా, దొండకాయ curry, rice and boiled egg అనమాట. అంటే తింటే బాయిల్డ్ ఎగ్ మార్నింగ్ తింటాను, లేదంటే ఈవినింగ్ తింటాను, లేదంటే మధ్యాహ్నం లంచ్లోకి తింటాను అనమాట. సో ప్రస్తుతానికి అయితే లంచ్ చేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ రాలేదు, చూస్తున్నా. వచ్చిన తర్వాత అయితే ఇంకా బయలుదేరాలి. కానీ సో ఫ్యాన్ లేకపోతే మా బాబు అస్సలు ఉండడు అనమాట, లేచిపోతున్నాడు. ఫ్యాన్ ఉంటే మనకి వీడియో డిస్టర్బెన్స్ అవుద్దని చెప్పేసి ఆపేసాను. సో ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను లంచ్ చేస్తున్నాను.
ఆ తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. సో ఫ్రెండ్స్ ఇంకా బయలుదేరామన్నమాట. లంచ్ అయితే చేసాము. మా హస్బెండ్ కూడా 2 o'clock వెళ్దాం అనేసి అన్నారు, లేట్ అయిపోయింది అనమాట. సో ఇంకా మేమైతే 3:30కి ఇలా బయలుదేరుతూ ఉన్నాము, ఇంకా వెళ్తూ ఉన్నాము. అప్పుడు చూపించాను కదా విశాల్ మార్ట్, అది కాదు, ఇది వేరేది, కొత్తది. చూద్దాం ఎలా ఉంటుంది ఏంటి అన్నది. నాకు కూడా ఎక్సైటింగ్ గా ఉంది ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పేసి. అంటే ఇప్పుడు ఏమంటే పిల్లలకి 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 తీసుకోవాలి, వాళ్ళకి అది చేయాలి, అలా తీసుకోవాలి, ఇలా తీసుకోవాలి, అదే ఉంటది అనమాట. నాకు నా గురించి ఎప్పుడు నాకు తీసుకోవాలని ఉండదు. ఆబ్వియస్లీ అందరి మదర్స్కి మేబీ అలానే ఉండొచ్చు పిల్లలు పుట్టిన తర్వాత. సో ఇప్పుడైతే వెళ్తూ ఉన్నాం, అది కూడా బాబుని తీసుకొని వెళ్తున్నాం.
ఇదే అదే.
ఓ వచ్చేసింది, ఆగండి ఫ్రెండ్స్. దానికంటే ఈ విశాల్ మార్ట్ పెద్దగా ఉన్నట్టుంది, కొత్తగా పెట్టారు. సో వెళ్దాం లోపలికి, ఏదో సేల్ అనేసి పెట్టారు, పదండి. అండ్ బాబు పుట్టిన తర్వాత ఫస్ట్ టైం అనమాట నేను బాబు గురించి షాపింగ్ అయితే వెళ్తున్నాను. బాబు గురించే కాదు పాప గురించి కూడా చేస్తాను. సో అది అంటే బాబు గురించి పుట్టిన తర్వాత ఫస్ట్ టైం నేను కొంటున్నాను అది.
సో ఫ్రెండ్స్ ఇక లోపలికి అయితే వెళ్తూ ఉన్నాము. నాకైతే కొత్తగా ఉంది, ఎలా ఉంటుంది ఏంటి లోపల అని చెప్పేసి. సో ఇంకా బాబుని నేనే ఎత్తుకున్నాను, పాపని నేనే చూస్తున్నాను అనేసి అనుకోవచ్చు. నేను వీడియో తీయమన్నాను మా హస్బెండ్కి, అందుకనేసి ఆ కొంచెం టైంలో అలా నేను ఎత్తుకున్నాను అనమాట. ఆ తర్వాత ఇంకా నేనైతే షాపింగ్లో ఫుల్ అంటే ఫుల్ బిజీగా ఉన్నాను. నిజంగా చెప్పాలంటే పిచ్చిదానిలాగా అటు ఇటు తిరుగుతున్నాను, ఎందుకంటే ఫస్ట్ టైం కదా బాబు షాపింగ్. చూసినవన్నీ కూడా నచ్చేస్తున్నాయి, అబ్బా అది బాగుంది ఇది బాగుంది అని చెప్పేసి.
పిచ్చిదానిలా కాదు, నువ్వు షాపింగ్కి వెళ్తే పిచ్చిదాని అయిపోతావు నువ్వు.
ఆల్మోస్ట్ అందరూ అంతే. అప్పుడు నా గురించి కొనుక్కోవడానికి పిచ్చిదాన్ని అయ్యేదాన్ని, ఇప్పుడు పిల్లల గురించి పిచ్చిదాన్ని అయిపోతుంది. చూడండి అక్కడ ఎలా వెతుక్కుంటున్నాను చూసావా?
నీ ఒంటికి ఇచ్చినట్టే వెతుకుంటున్నావు ఏకంగా.
మా హస్బెండ్ అయితే అప్పటికి తిడుతూనే ఉన్నారు, ఎందుకంటే ఆయన ఎత్తుకున్నారు కదా, ఇంకెంతసేపు ఇంకెంతసేపు అనేసి అంటున్నారు. కానీ నాకు ఎన్ని తీసుకున్నా సరిపోవట్లేదు అనమాట. కానీ లాస్ట్కి ఏం చేశానో చూడండి. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju, phone number 7095985111. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్య ఉన్న పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్య తగిన పరిష్కారం తెలుసుకోండి. ఇంక ఇక్కడ చూడండి, మా హెన్షిక కూడా షాపింగ్ చేసుకుంటూ ఉంది. అవి ఎక్కడి నుంచి తెచ్చిందో కానీ అమ్మ చాలా బాగుందని చెప్పేసి కరెక్ట్గా మా హెన్షిక సైజే తెచ్చింది. బట్ ఈ టైంలో స్వెటర్స్ ఎందుకు అన్నట్లుగా నేనైతే అది తీసుకోలేదనమాట. మెల్లిగా ఎలాగో ఒకలాగా దాచిపెట్టేశాను. అయినా లాస్ట్ బిల్లింగ్ టైం అప్పుడు కూడా తీసుకొని వెళ్ళి తెచ్చింది, అమ్మ ఇది కావాలి అని చెప్పేసి. అయినా సరే తీసుకోలేదు.
యాక్చువల్లీ మన షాపింగ్ అంటే హిన్స్కి షాపింగ్ ఎక్కువ అయిపోయింది.
ఎందుకు? ఇంకా చూడండి మీరు ముందు ముందు హెన్షిక ఎట్లా షాపింగ్ చేస్తుంది.
బిల్లింగ్ టైంలో కామెడీగా ఉంటుంది.
బిల్లింగ్ టైం అయితే ఇంకా కామెడీగా ఉంటుంది అసలు.
ఏంటంటే తను ఒక్కొక్కటి ఇస్తూ ఉంది తన ఐటమ్స్, నేనేమో అందులో బిల్లింగ్కి ఇచ్చినట్టు ఇచ్చేసి పక్కన పెట్టేస్తూ ఉన్నాను అనమాట. అది చూడండి ఫుల్ కామెడీ అనిపిస్తుంది. సో ఇంకా కింద అయితే పిల్లల షాపింగ్ అయిపోయింది. అండ్ కిచెన్ ఐటమ్స్ దగ్గరికి వెళ్దాము, ఏమున్నాయి ఏంటనేసి అలా పైకి వెళ్తున్నాము. ఇక్కడ చూడండి హ్యాండ్ బ్యాగ్ అంట, వావ్ అమ్మ చాలా బాగుంది అని చెప్పి తీసుకుంటుందంట. పిల్లలకి ఎలా తెలుస్తాయి ఏంటి అవి వాళ్ళ ఐటమ్స్ అని చెప్పేసి ఆ హ్యాండ్ బ్యాగ్ పట్టుకొని ఆ ఎక్స్ప్రెషన్ చూడండి, ఆ ఆనందం చూడండి. అది ఒక గంట సేపు ఉంటుంది, ఆ తర్వాత పక్కన పడేస్తుంది అనమాట. అందుకే అది కూడా నేను తీసుకోలేదు. అగో చూడండి ఫస్ట్ ఆ షాపింగ్ చేసింది, ఇంకా ఫుల్గా తిరిగేస్తూ ఉంది. నేను వదిలేసాను కూడా, ఇక్కడే కదా ఉంటుంది అన్నట్లుగా వదిలేసాను. తన షాపింగ్ తను చేసుకుంటూ ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనం ఒకటి అనుకొని వెళ్తాము, అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకేవేవో అవుతాయి కదా. అలాగే జస్ట్ కొత్తది కదా వెళ్ళి ఒకసారి పైన కూడా చూద్దాము ఏమైనా ఉంటాయేమో అన్నట్లుగా వెళ్ళామా. బకెట్ అయితే నిండిపోయింది అనమాట.
అసలు వెళ్ళిన పర్పస్ ఏంటి? బాబుకి బట్టలు కొందాం వెళ్ళాం.
ఓన్లీ బాబుకనేసే వెళ్ళాము, కానీ <laughs> బాబుకి పాపకి ఇంటి ఐటమ్స్ అలాగే జరుగుతుంది.
హ్మ్. నువ్వు కొన్నవేంటి?
ఏం చేస్తాం చెప్పండి. మరి నువ్వెందుకు ఇక్కడ చూస్తున్నావు ఇవన్నీ చెప్పు, మనం పర్పస్ ఏంటి?
<laughs> నాకే పంచా?
అది ఏవేవో చూస్తున్నాడు. ఇక్కడ చూడండి మా హెన్షిక అవి ఇవి వేసేస్తుంది. మనం పిల్లలతో వెళ్ళినప్పుడు వాళ్ళు వేసిన ఐటమ్స్ మనం బిల్డింగ్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూసుకోవాలి. చూసుకోకపోతే ఇంటికి వచ్చినప్పుడు మోసపోతాం. ఆల్రెడీ ఒకసారి అయ్యింది కదా, గుర్తుందా? హెన్షిక అన్నీ వేసేసింది, మాకు తెలియదు కదా హెన్షిక వేసినట్టు. అప్పుడు ఏం చేసామంటే రిలయన్స్ మార్ట్కి వెళ్ళినప్పుడు మేము బిల్డింగ్ అంతేం పట్టించుకోలేదు. ఇంకా ఇంటికి వచ్చి ఓపెన్ చేస్తే మా హస్బెండ్కి తిడుతున్నాను, ఇదెందుకు పెట్టావు అదెందుకు పెట్టావు, నేను వేయలేదు నేను వేయలేదు అనేసి అన్నారనమాట. నాకు తిడుతున్నారు ఇంకా నువ్వే వేసుంటావు అని చెప్పేసి. కానీ మేమిద్దరం కాదు వేసింది, మా హెన్షిక. అవన్నీ అవసరం లేనివి అనమాట. సో అందుకనేసి ఈసారి బిల్డింగ్ దగ్గర చాలా జాగ్రత్తగా ఏ వేసింది ఏంటి అన్నది ప్రతి ఒక్కటి కూడా తీసేసామన్నమాట. లేదంటే చాలా లాస్ అయ్యేది. ఇంకా బకెట్ పట్టుకొని వెళ్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే మా హస్బెండ్ ఆల్రెడీ బాబుని ఎత్తుకున్నారు అండ్ నాకు వీడియో కూడా తీస్తున్నారు, అందుకని చెప్పేసి. ఇదిగోండి మా హెన్షిక చూడండి ఎలా తిరుగుతుందో, ఒక బాటిల్ వేసుకుంది, ఓ కురుకురే ఇవన్నీ. ఇంకా బిల్డింగ్ దగ్గరికి ఇక్కడ వచ్చినప్పుడు చూడండి ఎంత కామెడీ ఉంటుందంటే అంత కామెడీ ఉంటుంది. యాక్చువల్లీ ఇక్కడ మా హస్బెండ్ వీడియో తీస్తున్నట్టు నాకు తెలియదు, ఆల్రెడీ ఒకసారి చేశాను అది. తర్వాత ఓ వీడియో తీస్తున్నావా అనేసి ఇంకా చూడండి అటు చూడు అటు చూడు అని చెప్పేసి నేను వెనక అన్నీ వేసేస్తూ ఉన్నాను అనమాట. ఇంటికి వచ్చినప్పుడు ఎంత రచ్చ చేసింది కదా అసలు.
వచ్చాక నా బాటిల్ ఏది?
నా పిల్లో ఏది నా బ్యాగ్ ఏది అనేసి ఏడుస్తూ ఉంది అసలు.
నా బ్యాగ్ ఏది? ఆ!
తనకు తెలియదు కదా మేము అక్కడ పడేసామని చెప్పేసి. సో ఇంకా బిస్కెట్స్ అవైతే తీసుకున్నాను, కానీ ఆ హ్యాండ్ బ్యాగ్ అవేం తీసుకోలేదు. ఎందుకంటే ఇంట్లో ఉన్నవే ఎక్కువైపోతున్నాయి, వాటితోనే ఆడుకోదు, ఇంకా కొత్త ఐటమ్స్ ఎందుకనేసి నేనైతే అవి తీసుకోలేదన్నమాట. సో చూడండి అది కూడా మా హెన్షికనే వేసేసింది. తను చాలా వరకు వేసిందనమాట. యూజ్ లేనివన్నీ కూడా అవన్నీ తీసి పక్కన పెట్టేస్తూ ఉన్నాము.
ఇంక ఇక్కడ బిల్లింగ్ అవుతుంది. అండ్ మా లక్ ఏంటంటే జనాలు ఎక్కువ లేరు. ఆ పాత విషయాల మాటలు ఏంటంటే లైన్ ఉంటుంది కదా, అసలు గంట సేపు లైన్లోనే ఉండాలి. That Saturday Sunday అయితే ఇంకా చెప్పాల్సిన లేదు, పిల్లలతో వెళ్ళనే లేమన్నమాట. ఇంక ఇక్కడ అదృష్టం కొద్దీ ఎక్కువగా లేరు. అండ్ మేము వెళ్ళింది వీక్ డేస్లో అనమాట, ఫ్రైడే వెళ్ళాము. ఎక్కువ జనాలు అయితే అస్సలు లేరు, కొత్తదనేమో. ఇక్కడ ఇంకా బిల్లింగ్ అవుతూ ఉంది. ఇంకా అన్నీ పట్టుకొని కిందికి వస్తూ ఉన్నాం అన్నమాట. ఇద్దరు పిల్లలతో మేమిద్దరం వెళ్ళడం కూడా కష్టం కదా షాపింగ్ అంటే. ఒక మనిషి పట్టుకోవాలి ఇంకా బేబీని, ఇంకా వాళ్ళు ఏం చేయడానికి ఉండదు, ఇంకొకరు షాపింగ్ చేయాలి, ఎక్కడికి వెళ్ళినా అంతే కదా. సో ఇంకా తెచ్చినవన్నీ ఐటమ్స్ కూడా అందులో వేసేస్తున్నాము. వేసినప్పుడు ఎక్కువే అనిపిస్తాయండి, ఇంటికి వచ్చినప్పుడు అదేంటో అన్నీ ఎక్కడక్కడ సర్దిన తర్వాత అసలు ఏం షాపింగ్ చేసాము, ఎందుకు ఇన్ని మనీ అయిపోయాయి అనేసి అనిపిస్తుంది కదా. సో చాలామందికి అలానే అనిపించవచ్చు. ఇంకా అన్నీ కూడా వేసేసాము. వేసేసి ఇంకా ఇంటికి వెళ్ళేసి అయితే అన్నీ చూపిస్తాను మీకు. అండ్ బిల్ ఎంత అయింది ఏంటి అన్నది కూడా మీతో ఖచ్చితంగా షేర్ చేసుకుంటాను. ఓన్లీ బట్టలు అయితే నాకు ఎక్కువ కాస్ట్ అయితే అస్సలు అనిపించలేదు. అన్నీ వచ్చాక కౌంట్ చేశాను కదా, చాలా అంటే చాలా రీజనబుల్ అనిపించింది అసలు. అందుకే ఎవరైనా సరే విశాల్ మార్ట్ ఎక్కడ ఉన్నా సరే ఖచ్చితంగా వెళ్ళండి మీరు.
సో ఫ్రెండ్స్ ఫైనల్లీ విశాల్ మార్ట్కి వెళ్ళి అయితే వచ్చామన్నమాట. సో ఇంకా బాబుకి అయితే చక్కగా నాకు మంచిగా నచ్చే బుజ్జి బుజ్జిగా ఉన్నాయి. సో ఇగో 99 రూపీస్, 190, 150 ఇంతే ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి, కంఫర్ట్గా ఉంటాయి, అందుకే నాకు చాలా ఇష్టం. ఇదిగోండి ఈ రెండు కలిపి ఎంత తెలుసు, 80 రూపాయలు. సో వాళ్ళు కూడా కంఫర్ట్గా ఉంటాయి, మెత్తగా ఉంటాయి అని చెప్పేసి ఇలా తీసుకున్నాను. బాబుకే ఎక్కువగా తీసుకున్నాను అనమాట, ఎందుకంటే నేను బాబు పుట్టి నుంచి ఒక్కసారి కూడా నేను షాపింగ్కే వెళ్ళలేదు బాబు కోసం అని చెప్పేసి. సో అందుకనేసి తీసుకున్నాను. అప్పుడు మా అక్క వాళ్ళు తీసుకున్నారు కదా, అండ్ ఫంక్షన్కి వచ్చిన కొన్ని ఉండేవి, అవన్నీ ఇప్పటి వరకు వాడాను అనమాట. అందుకనేసి ఇప్పుడు కొంచెం కొత్తవి అయితే తీసుకున్నాను. అండ్ మా హెన్షిక కోసము ఇది ఎంత అంటే 99 రూపాయలకి. ఇదిగోండి ఈ రెండు బాగుంది కదా. సో ఇది కూడా చాలా బాగా నచ్చింది నాకు. బట్టలు అయితే విశాల్ మార్ట్లో చాలా ఇష్టం అండి, ఇది కూడా చాలా బాగా నచ్చింది. ఇదిగోండి. సో బిల్ ఎంత అయింది ఏంటి అన్నది కూడా మీతో షేర్ చేసుకుంటాను నేను. సో మా హెన్ష్కి ఒక్కొక్క 4-5 జతలు తీసుకున్నాను. ఈ టవల్స్ మెత్తగా ఉన్నాయి, బాగున్నాయి అనేసి తీసుకున్నాము. అండ్ ఇవి ఉండాలి కదా ఇంకా wipes, baby wipes, buy one get one. మేము ఇవి ఏమైనా కొంటే ఎక్కడ బై వన్ గెట్ వన్ ఉంటుందో అక్కడికే వెళ్తాం అనమాట. ఎవరైనా సరే అంతే కదా, ఎక్కడ బై వన్ గెట్ వన్ ఉంటే మేము కూడా అంతే. ఇది కూడా బై వన్ గెట్ వన్. Glucose ఈ ఎండాకాలంలో చాలా అవసరం, అందుకనేసి తీసుకున్నాము. అండ్ ఇది లిక్విడ్ అనమాట, ఇది కూడా బై వన్ గెట్ వనే. అండ్ ఇదిగోండి సేమియా కూడా బై వన్ గెట్ వనే ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడు వచ్చేసి ఉమెన్స్ ప్లస్ తీసుకున్నాను, ఎందుకంటే ఆ డాక్టర్ చెప్పారు ఏమంటే నేను మిల్క్ కోసం తాగేదాన్ని కదా, అది 3 మంత్స్ వాడమని చెప్పారు. 3 మంత్స్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇది నా కోసం వాడుతున్నాను అనమాట. వెనక వెన్నుపూస ఉంటుంది కదా, అది స్ట్రాంగ్గా ఉంటుంది. సో మన బోన్ స్ట్రాంగ్గా ఉండటం కోసం అని చెప్పేసి నేను ఇది వాడుతూ ఉన్నాను, ఉమెన్స్ ప్లస్. చూపిస్తాను. ఈ షూ వచ్చేసి మా సహర్షికి, ఇది కూడా 60 రూపీస్ అంతే, బాగుంటాయి. సో ఇవి బట్టలు అండ్ కొన్ని తినడానికి ఇవి. సో ఈ రోజు అక్కడికి వెళ్ళేసి కొంచెం Shopping అయితే చేసాము. ఇది కూడా ఇదిగోండి. ఓకే, అండ్ చూసారు కదా మా హెన్షిక అవి ఇవన్నీ వేసింది, అవన్నీ తీసి పక్కన పెట్టేసాము. ఇక్కడికి వచ్చి ఏడుస్తుంది, నా బాటిల్ ఏది, నా బ్యాగ్ ఏది, అది అది ఇది అని చెప్పేసి అవి ఏమీ లేవు. ఎలాగో ఒకలాగా కొంచెం సంజాయించినాం అనమాట, అవన్నీ చూపిస్తొచ్చినాం. సో ఫైనల్లీ మా బిల్లు వచ్చేసి 5,367 రూపాయలు అయ్యిందండి. సో ఇంత దానికి బట్టలకే మేబీ ఎక్కువ అయి ఉండొచ్చు. సో ఇంకా వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటే, మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Bye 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 చెప్పు.